నమస్కారం కాశీనాథ్ గారు. నిన్న వెలువడినటువంటి ఫలితాలు జగన్ ప్రభుత్వంలో దడ పుట్టించింది. అదేవిధంగా భారీ మెజారిటీ జనసేన కైవసం చేసుకుంది. ఎక్కడైతే పోటీ చేసిందో అన్ని చోట్ల ఇరవై ఒక్క చోట్ల గెలిచింది. అలాగే రెండు పార్లమెంటు స్థానాల్లో కూడా గెలిచింది. pawankalyan గారు కూడా అత్యధిక మెజారిటీతో గెలిచారు. దీనిపై మీ స్పందన?
పూర్తి స్థాయిలో ఈ రాష్ట్ర ప్రజలు అహంకారానికి, పదవి దుర్వినియోగానికి, రాజకీయంలో ప్రత్యర్థులు ఏం చేయకూడదు అవన్నీ చేశారు. దాని పర్యవసానమే ఈ యొక్క ఫలితం. ఎప్పుడు కూడా ప్రజలను మన్ననలు పొందాలా. దాదాపు ఐదేళ్లలో పూర్తి స్థాయి హింస జరిగింది రాష్ట్రంలో, భారీ ఎత్తున అవినీతి జరిగింది. అట్లాగే అన్ని వర్గాలను, అన్ని కులాలను, అన్ని అన్ని ప్రతి రంగంలో కూడా పూర్తి స్థాయిలో వివక్షత స్టార్ట్ అయింది. అసలు రాజకీయం ఎటుపోతుందా అనే పరిస్థితిలో ప్రజలంతా మేల్కొని ఈ యొక్క ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పాలని ఒక సునామీలాగా భారీగా మూకుమ్మడిగా వారి మనసులో భావాన్ని ఓటు ద్వారా బయటపెట్టారు.
అలాగే ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి మార్కాపూర్ నియోజకవర్గ కందుల నారాయణ రెడ్డి గెలుపు కొరకు మీరు చేసిన ప్రయత్నం మరువలేనిది, దాని గురించి తెలియజేయండి.
దాదాపు జనశ్రేణులంతా కూడా మా నాయకుడు పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు కలిసితో పనిచేయడం జరిగింది. ఈసారి నాయకుడు ఏదైతే చెప్పాడో వ్యతిరేక ఓటు చెల్లనివ్వకూడదని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం యొక్క పనితీరుపై చెప్పారో, ఏ రకమైన సమాజాన్ని ఆయన ఊహించారో ఆ సమాజాన్ని నిలబెట్టడానికి, వారి యొక్క ఆశయాలను, కూటమి యొక్క ఆశయాలను కాపాడడానికి చిత్తశుద్ధితో మార్కాపూర్ జనసేన అంతా పనిచేశారు. మరి మార్కాపూర్ జనసేన నాయకులకు, సైనికులకు, ఇతర ఈ యొక్క మీడియా తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ గత ఐదు సంవత్సరాల నుంచి మీరు జనసేనకి సేవలు విశిష్టంగా అందించారు. జనసేన కార్యకర్తలకు కానీ వీర మహిళలకు కానీ ఎప్పుడూ అండదండగా ఉన్నారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో మీకు ఆశించిన ఫలితం దక్కుతుందని, అలాగే గౌరవమైన పదవి కూడా ఆశించవచ్చని తెలియజేస్తారా?
తప్పకుండా అది మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటారు, పార్టీ చూసుకుంటుంది. దాని మీద ఎటువంటి భేషజాలు లేవు. ఒకవేళ ఎటువంటి పదవి లేకపోయినా బ్రహ్మాండంగా పనిచేసే మనస్తత్వం మాది. బహుశా పవన్ కళ్యాణ్ నాది నక్షత్రం ఒకటే, జన్మదినం ఒకటే కాబట్టి బహుశా మీ అందరూ ఏది ఆశించకుండా పనిచేసే రకాలు. సో దాని మీద పెద్ద పట్టింపు లేదు. పార్టీ ఏదైనా బాధ్యత పెడితే పూర్తిగా నిర్వర్తిస్తాను. అట్లని మామూలు కూడా ప్రజలకు సేవ చేయడానికి మేమంతా ఉన్నాము. పూర్వం నుంచి కూడా అదే అదే పద్ధతిలో ప్రవర్తిస్తూ ఉన్నాం కాబట్టి దాని మీద పెద్ద ఆశ కూడా లేదు.
వైఎస్ ప్రభుత్వం ఘోర పరాజయంకి కారణాలు ఏమిటి?
రాజకీయ అస్తవ్యస్తమైన విధానాలు, ప్రజాకంటకమైన వ్యవహారాలు, ప్రజలను పీడించడం, అన్ని రంగాల్లో దోపిడీ, పూర్తి స్థాయిలో అవినీతి, పూర్తి స్థాయిలో రాష్ట్రాన్ని అన్ని అన్ని రంగాల్లో నాశనం చేశారు. దిక్కు దిక్కు దిశానం లేని రాష్ట్రంగా మార్చారు. ఈ ఫ్రస్ట్రేషన్ అంతా ప్రజల్లో ఉంది. ఆ రూపమే బడుగు బలహీన వర్గాల దగ్గర నుంచి ఉన్నత వర్గాల దగ్గర నుంచి అందరూ కూడా మూకుమ్మడిగా ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం తరిమి కొట్టినట్టు భావిస్తారు.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఫామ్ చేయబోతుంది. ప్రమాణ స్వీకారం ఎప్పుడు ఉండొచ్చని అనుకుంటున్నారు?
బహుశా రేపెల్లి లోపల మా పార్టీ నాయకత్వం మాకు తెలియజేస్తుంది. బహుశా త్వరలోనే అంత ఉండొచ్చు. మా నాయకుడు పవన్ కళ్యాణ్ని కీలక పదవిలో చూడాలని ఒక ఆశ మా అందరికీ ఉంది. మరి వారి చిత్తం ఎట్లుందో తెలియదు. మంచి పదవులు అలంకరించారు మా నాయకుడు. మా నాయకుడు ద్వారా ఈ రాష్ట్రం పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందాలని, ఈ కూటమి ఐక్యతతో పనిచేసి ఈ ప్రజా సమస్యలన్నీ తీర్చి గత రాక్షస పాలన కబంధం నుంచి విడిపించి, అలాగే ప్రజలను కూడా వెనకబడ్డ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము. ముఖ్యంగా ఈ మార్కాపురం అభ్యర్థి, టీడీపీ అభ్యర్థి, కూటమి అభ్యర్థి శ్రీ కందుల నాయుడు గెలిపించిన నియోజకవర్గ జనశ్రేణులకు, తెలుగుదేశం పార్టీ ప్రజలు, పార్టీ లీడర్లకు, కార్యకర్తలు, ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే కూటమిలో ఇరవై ఒక్క మంది అభ్యర్థుల్ని జనసేన అభ్యర్థి గెలిపించినటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. అట్లాగే టీడీపీని ప్రభంజనంగా తీసుకుపోయి కూటమిని ప్రభంజనించిపోయిన ఈ ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేమంతా రుణపడి ఉంటాము. మీ నమ్మకాలు వమ్ము చేయకుండా మా నాయకులు, అధినాయకులు అందరూ కూడా, అట్లాగే టీడీపీ మా జనసేన నాయకులు అందరూ కూడా బ్రహ్మాండంగా రాష్ట్ర అభివృద్ధికి పాటుపడతారు నమ్ముతూ మీ అందరికీ కూడా ఓటేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.